హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దామండి. పిల్లలకైతే బుక్స్ అలాగే యూనిఫామ్ కూడా తీసుకొచ్చి అన్నీ రెడీగా పెట్టేశాము. ఈరోజు స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇది మొన్నటి వ్లాగు, అంటే నిన్న మొన్నటిది కొంచెం అనమాట. మా వారు ఖమ్మం వెళ్ళారని చెప్పాను కదా, దీవెనాకైతే ఆ రోజు నైట్ ఫుల్ వామిటింగ్స్ అయ్యాయి. ఇది నెక్స్ట్ డే అనమాట. కొంచెం నీరసంగా ఉంది, ఇంకా పంపించలేదు, పడుకుంది మధ్యాహ్నం టైంలో. అలాగే మా అమ్మ అయితే ఇంటి దగ్గర నుంచి ఏమేమి పంపించిందో చూద్దాము. లాస్ట్ టైము మా చెల్లి వాళ్ళు వచ్చినప్పుడు తీసుకొచ్చినప్పుడు చింత చిగురు పంపించింది కదా, హాఫ్ కిలోకి ఎక్కువగానే ఉందన్నమాట. అప్పుడు మొత్తం ఎగ్ వేసి, ఆనియన్స్ వేసి, పప్పులో వేసి అన్ని వెరైటీస్ చేసుకొని తినేసాము. ఈసారి కూడా కొంచెమే దొరికిందంట చింత చిగురు, అందుకని మళ్ళీ కొంచెం పంపించేసింది. ఇది మొత్తం లగేజ్ దాని మీద పెట్టేశారంట. అంటే చాలా లగేజ్ తీసుకొచ్చారు కదా చందన్నే వాళ్ళు, వాళ్ళ ఇంటి కోసం అక్కడ ఖమ్మం నుండి లగేజ్ తీసుకొచ్చేసి ఒకదాని మీద ఒకటి ఇట్లా పెట్టేసరికి నలిగిపోయింది, కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది. మొన్న నేను వచ్చేటప్పుడు కరివేపాకు తీసుకొచ్చుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు. మా చెట్టు కరివేపాకు అయితే భలే వాసన వస్తుందండి, చాలా బాగా వస్తుంది. మా వారు కూడా అదే అంటారు, కారులో పెట్టగానే కారు అంతా కరివేపాకు స్మెల్ వచ్చేసిందని. కొన్ని కొన్ని చెట్లు తీరే అలా ఉంటుంది అనమాట. కొన్ని అంటే టేస్ట్ బాగుంటుంది కానీ చూడడానికి బాగుంటుంది కానీ స్మెల్ అస్సలు రావు. కొన్ని అయితే ఎంత చిన్న చెట్టు అయినా చిన్న చిన్న ఆకులు ఉన్న చెట్టుకి మ్యాక్సిమం స్మెల్ ఎక్కువగా వస్తుంది. కొన్ని ఏమో పెద్ద పెద్దగా వేపాకుల్లాగా ఉంటాయి చూడండి, అవి అసలు స్మెల్ రావు, మీరు గమనించండి, చాలా తక్కువ వస్తుంది. కరివేపాకు అంతా నీట్గా దూసి కవర్లో పోసాను. కొంచెం నలిగిపోయిందంతా తీసి పక్కన పెట్టి పడేసాను అనమాట. ఇది ఇక చాలా రోజులు వస్తుంది నాకు కరివేపాకు. కారం పొడి పచ్చడి అన్నీ చేసుకోవచ్చు దాంతో. కాబట్టి నేను ఏం చేయను, మా వాళ్ళు ఏం తినరు కరివేపాకు సంబంధించి. ఆ కూరలోనే వేస్తాను, ఇంకా అవే తినిపిస్తాను బలవంతంగా. అలాగే అప్పలు చేసి పంపించింది అనమాట. కారపూస చేసింది మా అర్పితకి, మా దీవెనకి ఇష్టమని, దీవెన్ బాబుకి కూడాను. నేనే చేద్దాం అనుకుంటే సమ్మర్లో ఎండ కొడుతుంది, బాగా వేడిగా ఉంటుంది, స్టవ్ దగ్గర ఉండలేమని అనేసి చేయలేదు. ఇంకా మా అమ్మకు కూడా పనులు స్టార్ట్ అయ్యాయి అనుకోండి, మళ్ళీ మేము ఎప్పుడన్నా వెళ్ళినా సరే చేయడానికి అవ్వదు, వర్షాలు పడితే పనులు స్టార్ట్ అవుతాయి కాబట్టి చేయలేదు. ఇంకెలాగో మా వారు వస్తున్నారు కదా, మళ్ళీ నేను వస్తే మళ్ళీ తీసుకొని రావాలి, టైం ఉండదు అనేసి ఇంకా వస్తున్నారని చెప్తే ఒకరోజు ముందే చెప్పాము. చెప్తే చేసేసి ఉంచింది. మా చెల్లి కూడా అక్కడ దింపేసి, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ దింపేసి కొంచెం అప్పలు, కరివేపాకు, చింత చిగురు అవన్నీ ప్యాక్ చేసి పెట్టిందనమాట సంచిలో. అవి తీసుకొని వచ్చారు మా వారు. ఇంటికి వచ్చిన తర్వాత మేమైతే దీంట్లో పోసేసాము క్యాన్లో. మిగిలిన కారపూసనేమో గిన్నెలో పెట్టేసాము. కొంచెం గిన్నెలో పోసి బయట పెట్టామనుకోండి పిల్లలకి అందేలాగా, ఆకలేసినప్పుడు తీసుకొని తినేస్తారు. మా పిల్లలతో అటువంటి ప్రాబ్లం ఏమి ఉండదనమాట. ఒకసారి ఎక్కడైనా ఉంది అని చెప్తే ఇంకా ఆకలేసినప్పుడు డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయి తీసుకొని తినేస్తారు. నన్ను ఏం పెట్టమని అడగరు. వాళ్ళకి నచ్చినప్పుడు, వాళ్ళకి ఆకలేసినప్పుడు, తినాలనిపించినప్పుడు వాళ్ళే పెట్టుకొని తింటారు. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందంట. ఇంకా స్కూల్కి వెళ్ళినప్పుడు ఈవినింగ్ వచ్చిన తర్వాతనో స్నాక్స్ బాక్స్లోనో కొంచెం కొంచెం తీసుకొని వెళ్తూ ఉంటారనమాట. టేస్ట్ అయితే బాగుందని చెప్తున్నారు.
తర్వాత అయితే ఇంకా ఎవరి పనిలో స్కూల్లో పడి నేను, లేదంటే పనిలో పడి మా అమ్మ, మేమందరం అంటే కుదరదు కదా. మా అత్తయ్య కూడా చేద్దాం అనుకుంది, కాకపోతే ఎండలకి కూర్చోలేమని అనేసి చేయలేదన్నమాట. ఇంకా దీవెన కారపూస కారపూస అంటుంటే ఫోన్ చేసినప్పుడల్లా అడుగుతుంది చేస్తున్నావా అని, అందుకే ముందే చేసి పంపించేసింది. పిల్లలు బాగా తింటారు, మా వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. టీ అప్పలు టీ అప్పలు టీ అప్పలు బాగా అలవాటు. టిఫిన్ ఉన్నా లేకపోయినా పొద్దున్న తింటారు. ఈవినింగ్ స్నాక్స్ మనం ఏం పెట్టకపోయినా బయట నుంచి కొనుక్కరాకపోయినా కొంచెం పాలు బూస్ట్ వేసి పాలల్లోనో టీలోనో వేసుకొని తినేస్తారు. చాలామందికి ఈ అలవాటు ఉండే ఉంటుంది. నేను కూడా తింటాను కానీ అంత ఇష్టమేం ఉండదు, తినాలనుకుంటే కొంచెం తింటాను అంతే. మా వారికి కూడా బాగా ఇష్టం అనమాట. వాళ్ళదే వచ్చింది, వాళ్ళ నాన్నదే వచ్చింది అనమాట మా వాళ్ళకి టీ అప్పలు తినడం. మొత్తానికైతే క్యాన్ నిండా అయింది, తర్వాత గిన్నెలో అయింది. అలాగే చింత చిగురు కూడా తీసుకొచ్చాం కదా, మళ్ళీ ఆల్రెడీ వాడిపోయింది. ఇంకా ఎక్కువ రోజులు ఉంచామనుకోండి మళ్ళీ ఇంకా వాడిపోయి బాగా పాడైపోయింది కాబట్టి వెంటనే వండేసాను. ఇంకా తెచ్చిన రోజు నైటే వండేసాను అనమాట. సింపుల్గానే చేశాను ఆ రోజు నైట్కి. ఇంకా కర్రీ ఆనియన్స్ వేసేసి కొంచెం పసుపు వేసి బాగా మగ్గించేసి చింత చిగురు దాంట్లో వేసి కలిపేసి కాసేపు ఉంచి ఉప్పు కారం వేసి దింపేశాను. ఈ చిగురు కూడా బాగా రెడ్గా ఉందంట. ఇంకా సీజన్ కూడా అయిపోవడానికి వచ్చేసింది కాబట్టి ఎక్కువ దొరకట్లేదు. అప్పుడే పెద్ద పెద్ద ఆకులు వచ్చేస్తున్నాయి చూడండి, దాంట్లో ఉంది. నేనేం అవేం తీయలేదు, అవే ఉడుకుతాయిలే అనేసి ఆల్రెడీ మా అమ్మ క్లీన్ చేసి పంపించేసింది. ఏదైనా పెసరపప్పు బొబ్బరిపప్పు ఏదైనా ఉంటే మాత్రం బాగా ఇసిరిన తర్వాత రోట్లో వేసి దంచి చెరిగి మ్యాక్సిమం పొట్టు లేకుండా పంపిస్తుంది ఏదైనా. ఇది కూడా నీట్గా అన్నీ తీసేసి పంపించింది అనమాట. అక్కడక్కడ ఆకులు వచ్చాయి అంతే మొత్తానికి. అలాగే స్టవ్ కూడా మాది నిన్న కొంచెం ఫ్లేమ్ తక్కువగా వస్తుంది. జంబో బర్నర్ ఒకటాను, అది ఇంకోటి పెద్దది ఉంటుంది కదా, అవి రెండు కొంచెం చిన్నగా వస్తున్నాయి. ఏదైనా వంట చేయాలంటే చిరాకు వస్తుంది, తొందరగా అవ్వట్లేదు. అందువల్ల నిన్న బయటికి తీసుకెళ్ళేసి కొంచెం అది చూపించుకొని వచ్చాము. గ్యాస్ సిలిండర్లో గ్యాస్తో పాటు ఆయిల్ కూడా వస్తుందంట, ఏదో ఒకలాంటి ఆయిల్ వచ్చేసి దాంట్లో చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఉంటాయి, అవి కొంచెం ఇరుక్కుపోయినట్టుగా అయిపోయి ఫ్లేమ్ తొందరగా అంటే పెద్దగా రాదంట. అందువల్ల మేము చూపించేసి రిపేర్ చేసి అతను చెప్పాడు, అప్పుడప్పుడు క్లీన్ చేయించుకుంటే మంచిదని కూడా చెప్పారనమాట. కొంతమంది వస్తూ ఉంటారు కదా ఇంటికి, వాళ్ళకి మేము షాప్ దగ్గర తీసుకెళ్ళాము. ఇంటికి వచ్చే వాళ్ళు ఏమి ఎలా చేస్తారు, మా దగ్గర 1-2 ఐటమ్సే ఉంటాయి, షాప్ దగ్గర అయితే అన్నీ ఉంటాయి కదా, నీట్గా అంతా ఇప్పేసి చూడొచ్చు అనేసి. అందులోనూ మాది 4 బర్నర్ కాబట్టి కొంచెం టైమే పడుతుంది అన్నారు, 1 అవర్ పడుతుందని మేము ఇచ్చేసి మళ్ళీ వచ్చామన్నమాట. 6కి ఇచ్చేసి వస్తే 7కి 7:30కి అలా వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చాము.
మొత్తం అంతా ఇప్పేసి మళ్ళీ మంచిగా నీట్గా చేసేసి సర్వీసింగ్ చేసేసి ఇచ్చారు. ఇప్పుడైతే బాగా వస్తుంది మంట, చాలా పెద్దగా వస్తుంది, తొందరగా అయిపోతుంది అనమాట వంట. ఈజీగా అనిపిస్తుంది. గ్యాస్ సరిగ్గా రాకపోతే చిరాకు వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి అర్పితకు వచ్చిన దగ్గర నుంచి నాతోనే జుట్టు వేయించుకుంటుంది. ఇది ఈ హెయిర్ స్టైల్ బాగా నచ్చిందంట, ఫ్రెంచ్ ఫ్లాట్, ఇంకా అదే వేయించుకుంటుంది. చూడడానికి అంత జుట్టు కర్లీ కర్లీగా ఉంది, చిక్కులాగా ఉంటుంది అనుకోద్దు, అస్సలు చిక్కు అయితే లేదు. వెంటనే చిక్కు వచ్చేస్తుంది అనమాట దీని జుట్టుకి. అదే సిల్కీ హెయిర్ వాళ్ళు అనుకోండి, ఉండలు ఉండలుగా కట్టేసి మొత్తం అంత ఎంత లాగినా రాదు, అక్కడక్కడే అక్కడక్కడే కుచ్చులు కుచ్చులుగా పడిపోతూ ఉంటుంది, తెగిపోయిద్ది జుట్టు కూడాను. కర్లీ హెయిర్ వాళ్ళు చూడడానికి చిక్కుల్లాగా అనిపిస్తుంది కానీ అసలు చిక్కులే ఉండవు. భలే అనిపించింది నాకు. ఇక్కడ కృపను వచ్చి స్నానం చేసేసి ఇక్కడే దూకొని పౌడర్ వేసుకొని దీవెన దీవెన బాబు అక్కడ టీవీ పెట్టుకొని చూస్తున్నారు. స్నానం చేసేసి వచ్చే దూకున్నా పౌడర్ వేసుకున్నా అని చెప్తున్నాడు. తిని ఎంతసేపు అయినా హెయిర్ స్టైల్స్ అంత ఓపికగా వేయించుకుంటుంది. మా దీవెనకు అసలు ఓపికే ఉండదు, ఎందుకంటే వేసుకొని షూటింగ్లో వేసుకొని ఇంట్లో వేసుకొని చిరాకు వస్తుంది అనేసి అట్లా అసలు జుట్టే వేసుకోదు అనమాట. ఫ్లక్కర్ పెట్టి పైకి పెట్టేసుకుంటుంది. అందులోనూ చిక్కు ఉంటుంది కాబట్టి కొంచెం చిక్కు తీసేటప్పుడు కూడా చిరాకు వస్తుంది తనకి. అందుకే అంత ఇంట్రెస్ట్ ఉండదు హెయిర్ స్టైల్ మీద. అటని ఇటని అటని ఇటని గుంజుతారనేసి ఇష్టం ఉండదు. కాకపోతే ఇది ఒక్కటి వేయించుకుంటుంది ఎప్పుడైనా ఫ్రాక్ అది వేసుకున్నప్పుడు. నేను ఎక్కువేం వేయను, నాకు వస్తాయి కానీ హెయిర్ స్టైల్స్ అంత ఓపిక ఉండదు. దీవెనకు నాకు అంత టైం ఉండదు, అంత వేయించుకోదు అనమాట. బయటికి వెళ్ళాలనుకుంటే ఆ రోజు ఇంకెక్కువ హడావుడి, ఎక్కువ పని అయిపోయింది. ఎటైనా బయటికి వెళ్ళే రోజు మంచిగా రెడీ చేద్దాం, రెడీ అవుదాం అనుకున్నప్పుడు అస్సలు కుదరదు. ఇంట్లో నార్మల్గా ఉన్నప్పుడు కొంచెం ఎప్పుడైనా టైం దొరికినప్పుడు అలా ట్రై చేస్తూ ఉంటాను, వేస్తూ ఉంటాను అనమాట. ఫైనల్గా అయితే అయిపోయింది జుట్టు వేయడం. Thank you so much అండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి maa palle vanta ఛానల్లో. అలాగే దీవెన అఫీషియల్ ఛానల్లో షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నాము, సాంగ్స్ అవన్నీ కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉన్నదనేది. Thank you అండి, thank you so much. Bye bye. ఫైనల్గా అయితే వీడియో అయిపోయింది. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుసుకుందాము. Thank you so much. మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళేది వ్లాగ్ అయితే పెడతాను, వాళ్ళ యూనిఫామ్ ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా వీడియో చూడండి. Please subscribe, like and share, comment. Bye.